Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Y C P two point జీరోలో పాలించేది ఎవరో తెలుసా? వైసీపీ పాలన ఏమిటి అన్నది ఒకసారి చూశారు. ఐదేళ్ల పాటు జగన్ అధికారంలో ఉన్నారు. వైసీపీ ప్రాధాన్యతలు ఏంటన్నది కూడా అటు సగటు ప్రజలకు ఇటు పార్టీ కేడర్కి కూడా పూర్తిగా అర్థమైంది. వైసీపీ ఫోకస్ ఎక్కువగా సంక్షేమం మీదనే పెట్టింది. అలాగే వైసీపీ కేడర్ కంటే కూడా వాలంటీర్ల వ్యవస్థను నమ్ముకుంది. వారే మరోసారి పార్టీని అధికారంలోకి తెస్తారని భావించింది. అయితే వైసీపీ ఆశలు నమ్మకాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పూర్తిగా వమ్మైపోయాయి. ఎన్నడూ లేని విధంగా వైసీపీ దారుణంగా ఓటమి పాలైంది. దాంతో వైసీపీలో అంతర్మథనం మొదలైంది. ఇప్పుడు పార్టీ నెమ్మదిగా రిపేర్లు మొదలుపెట్టింది. వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఒంటరిగా పోటీ చేసిన ఐదేళ్ల పాలన తరువాత యాంటీ ఇంకంబెన్సీ ఉన్నా కూడా నలభై శాతం ఓట్ షేర్ని సాధించింది. ఈ ఘనతంతా కేడర్దే అని జగన్ వారికి ఇచ్చేశారు. వైసీపీ కేడర్ అంతా ఒక ఫ్యామిలీ అని కితాబు ఇచ్చారు. మీరు లేకపోతే వైసీపీ లేదని అన్నారు. గత పద్నాలుగేళ్లుగా వైసీపీ ఈ విధంగా పటిష్టంగా ఉంది అంటే కేడర్ వల్లనే అని జగన్ స్పష్టం చేశారు. ఇక వైసీపీ కేడర్కి ప్రస్తుతం పదవుల్లో అవకాశం ఇస్తామని, ప్రభుత్వం వచ్చినప్పుడు అన్ని విధాలుగా వారినే ముందు పెట్టి నడిపిస్తామని జగన్ హామీ ఇచ్చారు. వైసీపీ పార్టీ యంత్రాంగాన్ని గ్రామస్థాయి వరకు తీసుకుని పోవాలని ఆయన కోరారు. అంతేకాదు, గ్రామ స్థాయిలో కూడా మహిళ, యువత, విద్యార్థి, రైతు ఇలా అన్ని అనుబంధ విభాగాలు ఉండాలని ఆయన కోరారు. పార్టీలో కీలక కేడర్కి, బాధ్యులకు ఐడీ కార్డులు కూడా ఇస్తామని జగన్ చెప్పారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో గ్రాస్ రూట్ లెవెల్ వరకు కూడా పార్టీ నిర్మాణం పకడ్బందీగా ఉండాలని ఆయన సూచించారు. డిసెంబర్ నెలాఖరులోగా కమిటీల నిర్మాణమంతా గ్రాస్ రూట్ లెవెల్ దాకా పూర్తి చేయాలని, అలా చేయని అసెంబ్లీ ఇన్ఛార్జ్లను పదవుల నుంచి తప్పిస్తామని జగన్ హెచ్చరించినట్లుగా చెబుతున్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే మీరే పాలకులని జగన్ కేడర్కి చెప్పారు. మీరు ఎలా చెబితే అలాగే పాలన ఉంటుందని, ప్రభుత్వాన్ని గ్రామస్థాయి నుంచే నడుపుదామని ఆయన చెప్పడం విశేషం. అభివృద్ధి కార్యక్రమాలైనా లేక సంక్షేమ కార్యక్రమాలైనా కేడర్ని ముందు పెట్టే జరిపిస్తామని జగన్ మరో హామీ ఇచ్చారు. మొత్తానికి కేడర్కే అగ్రతాంబూలమని జగన్ స్పష్టం చేసినట్లయిందని అంటున్నారు. అదే అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా వ్యవహరించి ఉంటే కనుక పార్టీ ఇంత దారుణంగా ఓటమి పాలయ్యేది ఉండదు కదా అని అంటున్నారు. మొత్తం మీద వైసీపీ సరైన దారిలోనే వెళ్తోందని పార్టీ వాదులు అంటున్నారు. బాటమ్ టు టాప్ అన్నది పార్టీ ఆలోచనగా చెబుతున్నారు. నిర్ణయాలు, సలహాలు అట్టడుగు స్థాయి నుంచి రావాలని పార్టీ బలంగా కోరుకుంటోందని అంటున్నారు.